రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. సో మన ఫీల్డ్ అండి ఇదంతా కూడా. దీంట్లో మనం లాస్ట్ మాస్కో స్ప్రే చేసా అని చెప్పే మీకు. మాస్కో స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో ఒకసారి గమనించండి. ఒకసారి చూపించు. సో గ్రోతింగ్ కానీ దాంతోపాటుగా వచ్చిన ఆకంతా కూడా ఏ విధంగా మనకి చిన్న ఆకుతోటి దగ్గర కనుపుతోటి మంచిగా ఏ విధంగా గ్రోతింగ్ వస్తుందో మీరు గమనించవచ్చు. తోట మళ్ళీ ఒకసారి తోట మొత్తం కూడా చూడండి. తోట మొత్తం కూడా చూసినా కూడా మీకు ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది వచ్చే గ్రోతింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా. అయితే దీని తర్వాత మళ్ళీ మన స్ప్రేయింగ్ వచ్చేసరికి ఏంటంటే నెక్స్ట్ ఎవరికైతే గ్రోతింగ్ ఆగిపోయిందో వాళ్ళు ఖచ్చితంగా మాస్కో స్ప్రే చేసుకోండి. మాస్కో తోటి మనకి తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎర్రనల్లి కానీ తామర పురుగు కానీ అన్ని క్లియర్ అయిపోయి మంచి గ్రోతింగ్ వస్తుంది. ఎవరైతే కొమ్మకుళ్ళుడితోటి లేదంటే నా తోట గ్రోతింగ్ ఆగిపోయింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మాస్కో స్ప్రే చేసుకోండి, ఎకరానికి ఒక పావు లీటర్ లెక్క. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు కొమ్మకుళ్ళుడు బాగా వస్తుందని చెప్పేసి మనం నెక్స్ట్ పైలిన్ స్ప్రే చేసాం. పైలిన్, ఆర్మచూరా ఈ రెండు ఒకటే. ఇది రిజల్ట్ ఎట్లా ఉందని ఖచ్చితంగా చెప్తుంది, ఎందుకంటే కొమ్మకుళ్ళు చాలా మంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి తోడుగా మనం ఎక్సిథైజెక్స్, డైఫెన్థిరాన్ దోమకి ఎర్రనల్లి కానీ ఏమైనా ఉంటే కూడా క్లియర్ అవడానికి మనం స్ప్రే చేసుకున్నాం. దానికి తోడుగా మనం న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకున్నాం. ఈ టైంలో న్యూట్రియన్స్ కూడా అందించడం ఖచ్చితంగా ఇంపార్టెంట్. వచ్చిన పూతంతా కూడా ఖచ్చితంగా క్రాప్ సెట్ అవుతుంది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్ ఈ రిజల్ట్ చూసిన తర్వాతనే పైలిన్ కానీ ఆర్మచూరా రిజల్ట్ ఎట్టుందని ఖచ్చితంగా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అది చూసిన తర్వాత మీరు స్ప్రే చేసుకోండి. మాస్కో అయితే ఎక్సలెంట్గా పనిచేసింది. మనకి కింద కొమ్మకూలుడు వచ్చి చాలా వరకు కూడా తోట ఇదైపోయినా కానీ మళ్ళీ పైన గ్రోతింగ్ వచ్చి బ్రహ్మాండంగా మనకి ఆ కొమ్మకూలుడు అనే ప్రభావం మన తోట మీద లేకుండా ఖచ్చితంగా చేసింది. సో ప్రతి రైతు కూడా మాస్కో స్ప్రే చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.